ధ్యానం చేసే భక్తాదులందరికీ మనం ధ్యానం చేసేటప్పుడు కొన్ని కొన్ని వైబ్రేషన్స్ వస్తాయి. ఆ వైబ్రేషన్కి భయపడే అవసరం లేదు. కరెక్ట్ వైబ్రేషన్ వస్తుంది. లోపల మనకు ఏదో కొంచెం వింత వింతలు కలుగుతున్నాయి అంటే భయపడే అవసరం లేదు. ఎందుకంటే కేవలం ధ్యానం వల్లనే వస్తుంది. మనం పొయ్యి మీద నీళ్ళు పెడితే కింద మంట పెడితే ఎలా ఎలా సలసల కాగుతుందో అట్లా మనము ధ్యానాగ్నితో కర్మ దగ్ధమైనప్పుడు మన లోపల ఉన్నటువంటి ఊర్జ వస్తూ ఉన్నప్పుడు అలాంటి అనుభూతి వస్తుంటుంది మనకి. ఎందుకంటే ఇది చక్కగా లేదు కాబట్టి, ఇది కొత్త అనుభవం కాబట్టి అలా వస్తూ ఉంటుంది. దానివల్ల ఎలాంటి భయపడే అవసరం లేదు. మనం ఏది వచ్చినా welcome చెప్పాలి. చాలా చక్కగా ధ్యానంలో ఎన్నెన్నో చుక్కలు లాంటి చంద్రులు లాంటి ఎన్నెన్నో అనుభవాలు వస్తాయి. ఆ అనుభవాలన్నీ కూడా మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఏదొచ్చినా భయపడే అవసరం లేదు. అన్నీ ఆ భగవంతుడే చూస్తాడు అనే భావంతో ఎప్పుడు నిరంతరము మనం ధ్యానమగ్నమై ఉంటే చాలా మటుకు మనం ప్రయాణిస్తామని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.